రాజమండ్రి నుండి రాజమండ్రి వరకు ఈ యొక్క పాపికొండల ప్రయాణం అనేటువంటిది రాజమండ్రి నుంచి గండిపోచమ్మ గుడి దాకా బస్సు, తర్వాత అక్కడికి వెళ్ళాక పాపికొండల మీదుగా పేరంటాలపల్లి వరకు లాంచీ మీద ప్రయాణం, తిరిగి మళ్ళీ రిటర్న్ గండిపోచమ్మ గుడి దాకా తీసుకుని వస్తారు. మళ్ళీ అక్కడి నుండి బస్సు మీద రాజమండ్రి పుష్కర్ ఘాట్ వద్ద దించడం జరుగుతుంది. ఈ విధంగా మొత్తం ప్యాకేజీ టీ, టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్సు, మళ్ళీ టీ, ఇవన్నీ కూడా ఇవ్వడానికి పన్నెండు వందల యాభై రూపాయలు టికెట్గా వాళ్ళు చెబుతూ ఉంటారు. మనం కాస్త పది మంది దాకా ఉంటే సుమారు పెద్దవాళ్ళకైతే పదకొండు వందలు, పిల్లలకైతే వెయ్యి రూపాయలు మామూలుగా టికెట్ రేటు. మనం కొద్దిగా ఎక్కువ మంది ఉంటే పిల్లలకి తొమ్మిది వందల చొప్పున తీసుకోవడం జరుగుతుంది. చాలా స్నేహభావనగా, చాలా అద్భుతంగా, చక్కనైనటువంటి ప్రతి ఒక్కరూ చూడాలనుకునేటువంటి ఈ యొక్క పాపికొండలు లాంచి ప్రయాణం చాలా సేఫ్టీగా కూడా ఉంది. ఏమండి, ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా వెళ్ళొచ్చు. వాళ్ళ నెంబర్ కూడా చెప్పడం జరుగుతుంది. Nine triple six zero one six three six seven, Godavari grand. ఏమండి.